సోదరులకు నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈ రోజు అయితే మనం మన వరి చేనులో ఉన్నాము. దాదాపుగా ఇది నాటేసి దాదాపు పదహైదు రోజులు అయింది. సెప్టెంబర్ మూడు నాటు వేసినాము. ఈ రోజు సెప్టెంబర్ పద్దెనిమిది అండి. దీంట్లో ఈ వరిలో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య అయితే సుడిదోమ అండి. దాంతోపాటుగా సుడిలో పురుగు అండి. ఈ సుడిదోమ సమస్యను మనం పూర్తిగా నివారించడానికి అయితే మనం డిఫెండర్ అండి. ఇది బెస్ట్ ఆగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది. ఇది ఎకరాకి నూరు గ్రాములతో కనుక స్ప్రే చేసినట్లయితే సుడిదోమ సమస్య అయితే పూర్తిగా నివారించవచ్చు. దాంతోపాటుగా మనకి ఏ ఫర్టిలైజర్ ఎరువులు వాడుకోవాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా మనం తెలుసుకుందాము. దీంట్లోకి కలుపు తీసే ముందు అయితే మనం పటేరా అండి, పటేరా గుళికలు. ఈ దీంట్లో కోరోజన్ టెక్నికల్ ఉంటుంది. ఎకరాకి నాలుగు కేజీలు. దాంతో పాటుగా మనము యూరియా అండి. యూరియాతో పాటుగా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, దాంతో పాటుగా జింక్ అండి. దీంట్లో మనం చమత్కార్ జింక్ అని కొ- కొన్ని కొన్ని వీడియోలో చూస్తుంటాము, అది కూడా బాగుంటుంది. ఈడిటిఏ పన్నెండు పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటుగా మనం ఏరీస్ వాళ్ళ జింక్ కూడా బాగుంటుంది. దాంట్లో మనం ఎరువుల్లో కన్నా కలుపుకోవచ్చు, లేదంటే మనం ఏదైనా స్ప్రే చేసేటప్పుడు పురుగు మందుల్లో కన్నా కలుపుకుంటే కూడా బాగుంటుంది. దాంతో పాటుగా మనము పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఎరువుతో పాటుగా తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు మహాధన్ వాళ్ళ ఎరువు బాగుంటుందండి. మంచి ఎక్సలెంట్ రిజల్ట్. దాన్ని కూడా కలుపుకొని మనము దీంట్లో జల్లుకుంటే బాగుంటుంది. జింక్ అయితే ఒక పది కేజీలు అండి, మెగ్నీషియం ఒక పది కేజీలు కలుపుకుంటే ఇక్కడ సూపర్ రిజల్ట్. ఇవి కలుపుకొని మనము ఆ, పటేరా గుళికతో కలుపు గు- గుళికలతో పాటుగా కలుపుకొని మనం జల్లుకుంటే బాగుంటుంది. లేదప్ప మనం ఎరువు వేసిన తర్వాత పటేరా గుళికలు ఒకటే కలుపుకోవాలనుకుంటే కనుక మనము ఆ, ఇసుకలో బాగా మిక్సింగ్ అవుతుందండి పటేరా గుళికలు. దాన్ని కలుపుకొని మనము జల్లుకుంటే కనుక ఈ యొక్క పురుగు సమస్యను అయితే మనము స్- నివారించవచ్చు. ఈ పటేరా గుళికల వల్ల ఉపయోగాలు ఏమంటే ఈ కొరోజన్ మాత్రలు అయితే ఉంటాయి దాంట్లో. అది జల్లడం వల్ల ఈ లార్వా ఎఫెక్ట్ అనేది మనకు చాలా తగ్గుతుంది. అంటే పురుగు గుడ్లు పెట్టుకునే ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. దాంతోపాటుగా మనం సుడిదోమ సమస్యను కూడా పూర్తిగా నివారించుకోవచ్చు. దాంతోపాటుగా మనము వరి బాగా ఎక్కువ పిలకలు రావడానికి మనకు దోహదపడుతుంది ఈ ఎరువు. దాంతోపాటుగా మనం జింక్ జింక్ కంపల్సరీ అండి. ఎందుకంటే అక్కడక్కడ మనకి ఈ ఆకులు అయితే ఎర్రబారిపోతుంటాయి, పసుపు కలర్లో అయిపోతుంటాయి. దాన్ని నివారించడానికి మనకు జింక్ మెగ్నీషియం ఖచ్చితంగా అవసరం అయితే ఉంటుంది. ఎకరాకి జింక్ పది కేజీలు జల్లుకుంటే బాగుంటుంది. దాంతోపాటుగా మనము ఆ, మెగ్నీషియం కూడా బాగుండే బాగానే ఉంటుంది రిజల్ట్. దాంతోపాటుగా మనం చెప్పిన డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఈ మూడు కలుపుకొని జల్లుకుంటే బాగుంటుంది. పొటాష్ అయితే మనము నాట్లు వేసే ముందే జల్లుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.